హాయ్ అండి అందరికీ. చూడండి, మొన్నటి రోజు చెప్పాను కదండి Varahi అమ్మవారి టెంపుల్కి వెళ్ళామని, కాకినాడ దగ్గర కోవూరు అనే గ్రామంలో ఉన్నదని. అక్కడి నుంచి అమ్మవారి ముడుపులు తెచ్చుకున్నామండి. అది కూడా రెడ్ క్లాత్లో ఇచ్చి దాంట్లో పటిక పెట్టి అమ్మవారి దగ్గర పూజ చేసిన పసుపు కొమ్ములు, పసుపు కుంకుమ వేసి మనకిస్తారండి. అది ఇంటికి తెచ్చుకుని మనం గుమ్మానికి కట్టుకుంటే ఎంత మంచిదో అన్నారని చెప్పి ఈ విధంగా ఆ ముడుపు తెచ్చుకున్నామండి. అదేవిధంగా అక్కడ గుళ్ళో అమ్మవారి ప్రసాదం అని తిన్నామండి. బొబ్బర్ల curry అండి. అసలు ఎంత అమృత తుల్యమైన ఆహారం అంటాను కదండి, ఆ విధంగా ఉందండి. అందుకని చెప్పి ఇంటికి రాగానే అలాగే ఇంట్లో ఇలాగ బొబ్బర్లు బొబ్బర్లని మనం బొబ్బరికాయలని దొరుకుతాయండి. వాటితోటి curry చేస్తే ఎంత సూపర్ టేస్ట్గా ఉంటుందో, చేయడం కూడా చిటికలో అయిపోతుందని చెప్తాను కదండి, ఆ విధంగా అయిపోతుందండి. అలాగా ఆ గుళ్ళో ఇచ్చిన అమ్మ గుళ్ళో ప్రసాదంగా స్వీకరించామని చెప్పాను కదండి. అందులో ఆ curry వేసా, రైస్లోకి ఆ curry వేశారండి. ఆ curry అయితే సూపర్ టేస్ట్గా ఉందని చెప్పి ఇంటికి వచ్చి మళ్ళీ ఈ విధంగా ఆ కూర చేసుకుంటే వచ్చిందండి. ఎంత బాగున్నదోనండి. దీనికి ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మొదట మనం పోపు పెట్టి పోపులో ఉల్లిపాయలు, టమాటాలు, అలాగే బొబ్బరికాయలు అని చెప్పాను కదండి, పొడవుగా ఉంటాయి. మీకు లాస్ట్ వీడియోలో నేను జియో మార్ట్ నుంచి తెప్పించానని చూపించాను కదండి. ఆ విధంగా ఉన్న బొబ్బరికాయల్ని మనం ఈ విధంగా పోపులోకి చేర్చేసుకుని ఉప్పు, పసుపు, కారం వేసి కొద్దిగా ఒక్క ఫైవ్ మినిట్స్ కొంచెం మగ్గినట్టుగా వేపుకుని తరువాత వాటర్ పోసేవాళ్ళండి. వాటర్ పోసేస్తే చక్కటి curry రెడీ అయిపోతుంది చూడండి. ఎంత బాగా కుదిరిందోనండి ఆ curry. అమ్మవారి గుడిలో ప్రసాదం కూడా రైస్లోకి ఆ curry పెడితే ఉన్నది అసలు ఎంత అమోఘమైన రుచి అంటాం కదండి. గుడిలో ఎప్పుడైనా సరే అమ్మవారి అమ్మవారికి పెట్టే ప్రసాదాన్ని వద్దని అస్సలు అనకూడదండి. చక్కగా ఈ విధంగా మళ్ళీ ఇంటికి వచ్చి ఆ టేస్ట్ గుర్తొచ్చి మళ్ళీ తయారు చేసుకోవడం జరిగిందండి. ఎంత బాగా కుదిరిందో ఈ curry. చిటికలో రెడీ అయిపోయే curry అంటే ఇదేనేమో అనిపించిందండి. ఇదిగోండి వేడి వేడి అన్నంలోకి సూపర్ టేస్ట్ తోటి అమోఘమైన రుచి అని చెప్తాను కదండి, ఆ విధంగా వచ్చిందండి ఈ curry. అసలు మనం చేయడం కూడా ఎంతో ఈజీ అని చెప్పాను కదా మీకు. పోపు వేసుకుని ఉల్లి, అలాగే మనం టమాటాలు కొద్దిగా ఎక్కువ వేసుకుని బొబ్బరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి ఉప్పు, పసుపు, కారం వేసి కొద్దిగా వేపుకుని ఒక్క పావు గ్లాస్ వాటర్ పోసి మూత పెట్టేస్తే curry ready అయిపోతుంది. చూడండి, అలాగ వచ్చేటప్పుడు కాకినాడ కోటయ్య కాజాలని దొరుకుతాయండి. అవి ఎంత టేస్ట్గా ఉంటాయో. అక్కడ ఈ విధంగా కోటయ్య కాజాలు కూడా తీసుకుని ఇంటికి వచ్చాక అవి మా బాబుకి ఎంతో కాజాలంటే అంత ఇష్టమానండి మా బాబుకి. అందుకని చెప్పి మా బాబు కూడా తిని ఎంత బాగున్నాయో మమ్మీ అనేసరికి భలే ఇది అనిపించింది. కంపల్సరీ కాకినాడ వెళ్ళ వెళ్ళిన వాళ్ళు అక్కడ కోటయ్య కాజాలని దొరుకుతాయండి చూడండి. చక్కగా ఈ విధంగా ఆ కాజాల్లో లోపల జ్యూసీగా ఉండి రసంలా ఉంటుందండి. కొంచెం ఇదివరకటి కాజాల్లో అయితే ఎక్కువగా గొట్టం కాజాలు అనేవారు వీటిల్ని. ఆ గొట్టంలో గొట్టం కాజాల్లా తయారు చేసి లోపల జ్యూసీగా సిరప్లా ఉండేదండి. కానీ ఇప్పుడు కొంచెం మారి కొద్దిగా ఆ కాజాలు ఇదిగోండి అమ్మవారికి ముడుపు అని చెప్పాను కదండి, ముడుపు తెచ్చుకున్నామని వారాహి అమ్మవారి ముడుపు అలా గుమ్మానికి కట్టుకుంటే ఎంత మంచిదో అన్నారని చెప్పి ఈ విధంగా అక్కడ ముడుపులు తయారు చేసిస్తుంటే పటిక ముడుపు తెచ్చుకుని చక్కగా గుమ్మానికి కట్టుకుంటే అన్ని శుభాలు జరుగుతాయి, అన్నీ శుభవార్తలే వింటామని చెప్పారని చెప్పి ఆ ముడుపు కూడా తెచ్చుకుని చక్కగా ఇలాగా అగర అగరబత్తి ధూపం చూపించి గుమ్మానికి కట్టానండి. అందరినీ చల్లగా కాపాడు తల్లి, అందులో నేను ఉండాలి తల్లి అని ఆ తల్లికి మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజెప్పుకుని గుమ్మానికి ఈ విధంగా ఆ పటిక ముడుపు కట్టడం జరిగిందండి. వారాహి అమ్మవారు ఎంత శక్తివంతమైన అమ్మవారు అని చెప్తారండి. ఇప్పటి రోజుల్లో చక్కగా ఆ అమ్మవారి ప్రాచుర్యం ఎంత బాగా చెప్తున్నారనండి. అందుకని చెప్పి మేము కాకినాడలో ఆ వారాహి అమ్మవారి గుడికి వెళ్ళడం జరిగింది కదండి. మీకు లాస్ట్ వీడియోలో చూపించాను ఆ గుడికి వెళ్ళడం. ఈ విధంగా ఆ గుడిలో ముడుపు తెచ్చుకుని ఇదిగోండి ఈ విధంగా గుమ్మానికి కట్టుకుంటే అంత శుభాలు జరుగుతాయన్నారని చెప్పి ఈ విధంగా గుమ్మానికి కట్టడం జరిగిందండి. ఇదిగోండి కర్రీ అసలు అమ్మవారి ప్రసాదంగా అక్కడ స్వీకరించామని చెప్పాను కదండి. ఆ విధమైన కర్రీ ఎంత సూపర్ టేస్ట్గా ఉందోనండి మన ఇంట్లో తయారు.